ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. తొమ్మిదో శ్లోకం. సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. సుహృత్తులు అంటే ఎటువంటి ప్రతిఫలము కోరకుండా ఇతరులకు ఉపకారం చేసేవాళ్ళు. మిత్రులు అంటే ఏదో ఒక ప్రతిఫలం కోరి ఉపకారం చేసేవాళ్ళు. అరి అంటే అకారణంగా శత్రుత్వము వహించేవాళ్ళు. ఉదాసీన అంటే ఎవరు ఎలా పోతే మనకెందుకులే, మనం బాగుంటే చాలు అనుకునేవాళ్ళు. మధ్యస్థ అంటే అటు ఉపకారము కానీ ఇటు అపకారము కానీ చేయకుండా మధ్యలో ఉండి మధ్యవర్తిత్వము నడిపేవారు. ద్వేష్య అంటే మనం ద్వేషించేవారు. బంధువులు అంటే మన రక్త సంబంధీకులైన మన మేలు కోరేవారు. సాధుష అంటే ఎల్లప్పుడూ సాత్విక గుణంతో ఉండేవారు. పాపేషు అంటే ఎల్లప్పుడూ పాపములు చేస్తూ ఉండేవారు. సాధకుడు అయినవాడు పైన చెప్పబడిన అందరి యందు సమబుద్ధి కలిగి ఉండాలి. అందరినీ సమానంగా ఆదరించాలి, గౌరవించాలి. అటువంటి వాడిని శ్రేష్ఠుడు, గొప్పవాడు అని అంటారు. ఇంతకుముందు శ్లోకంలో బంగారము, మట్టి, రాయి అనే ప్రాణం లేని వస్తువుల గురించి చెప్పుకున్నాం. ఈ శ్లోకంలో వివిధ రకములైన మనస్తత్వములు గల మనుషుల గురించి చెప్పారు పరమాత్మ. మానవ జీవితంలో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, బంధువర్గంలో కానీ, మిత్రుల్లో కానీ, బయట వాళ్ళల్లో కానీ రకరకాల మనస్తత్వ మనస్తత్వాల వాళ్ళు తారసపడుతుంటారు. అందరితోనూ సమాన భావంతో ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. అందరితో మిత్రత్వం, మరికొందరితో శత్రుత్వం తప్పదు. అజాత శత్రువుగా ఉండటం సాధ్యం కాదు. ఇది కొంతమంది అభిప్రాయం.
సాధన చేస్తే ఇదేమీ కష్టతరమైన విషయం కాదు. సాత్విక బుద్ధితో అందరితో మంచిగా ఉండటం ఎందుకు సాధ్యం కాదు అని మనకు మనమే ప్రశ్నించుకుంటే సాధ్యం అవుతుంది అనే జవాబు లభిస్తుంది. మిత్రత్వానికి కానీ శత్రుత్వానికి కానీ మన మనసే కారణం అని ఇంతకుముందే తెలుసుకున్నాం. ఆ మనసును సంయమనం చేస్తే ఏది అసాధ్యం కాదు. తరతరాల నుంచి మనకు శత్రుత్వం ఉన్న ఒక ఇంటికి వెళ్ళి మన శత్రువులను ఆప్యాయంగా పలకరించి కుశల ప్రశ్నలు వేసి అతని యోగక్షేమాలు కనుక్కోవటం అంత కష్టం కాదు. కానీ మనసును సమాధానపరుచుకోవటమే కొంచెం కష్టం. అలా చేయగలిగిన నాడు ఎవరికీ శత్రువులు అనేవారు ఉండరు. ఈ శ్లోకంలో మానవులు ఎన్ని రకాల వారు ఎలా ఉంటారు, వారితో మనం ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని వివరించారు. మొదటివాడు సుహృత్. అతని స్వభావం అందరికీ మేలు కోరటం. మన చుట్టూ ఉన్న సమాజం అంతా బాగుండాలి, అంతా క్షేమంగా ఉండాలి అని అనుకుంటాం. అటువంటి వాడు అందరికీ మేలు చేస్తాడు. తిరిగి ఎటువంటి ఫలము కానీ ప్రత్యుపకారం కానీ ఆశించడు. రెండవ వాడు మిత్రుడు. కేవలం మిత్రుత్వం వలన మిత్రుడి మేలు కోరుకుంటాడు. ఒక ఒక్కొక్కసారి మిత్రుత్వం పోతే మిత్రుడే కూడా శత్రువు అవుతాడు. కాబట్టి మిత్రుడు కోరే మేలు షరతులతో కూడినది. మిత్రుడుగా ఉన్నంతకాలమే మేలు చేస్తాడు. మూడవవాడు అరి అంటే శత్రువు. మనం ఎవరి గురించి అతని ఎదుట కానీ పరోక్షంగా కానీ చెడ్డగా మాట్లాడతామో అతడే శత్రువు. మనకు శత్రువులు చాలామంది ఉంటారు. ఎల్లప్పుడూ మనకు అపకారం చేయటానికి ప్రయత్నం చేయటానికి కూడా ప్రయత్నిస్తుంటారు. తరువాతి వారు ఉదాసీనుడు. ఎవరి పక్షాన ఉండటం తటస్థంగా ఉంటాడు. వాడు ఎవరికీ మేలు చెయ్యడు, కీడు చెయ్యడు. వాళ్ళు మనకు అపకారం చెయ్యరు, అలాగని ఉపకారం కూడా చెయ్యరు. ఏది జరిగినా చూస్తూ ఉంటాడు. తరువాత వాడు మధ్యస్థుడు. ఇద్దరూ తగాదా పడుతుంటే వారి మధ్య తగాదా తీర్చేవాడు. ఎవరి పక్షాన్ని నిలవకుండా నిష్పక్షపాతంగా ప్రవర్తించేవాడు. ఇరుపక్షాల హితము కోరేవాడు. అటువంటి వాడి మీద ఇరుపక్షాలకు నమ్మకం ఉంటుంది. తరువాతి రకం వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పని పాట ఉండదు. అందరి గురించి ద్వేషం పెంచుకుంటారు. ఎప్పుడు ఎవరితో ఒకరు అపకారం చేయటానికి ప్రయత్నిస్తుంటారు. తేలుకొండి మాదిరి కొడుతూ ఉంటారు. ఇతరుల గురించి ఏ కారణం లేకుండా చెడు ప్రభావం చేస్తుంటారు. ఎదురు పడితే మొహం మొహమొహాలు చూసుకోరు. తిట్టుకుంటూ కొట్టుకుంటూ చంపుకుంటూ ఉంటారు.
తరువాత వాళ్ళు బంధువులు, బంధనములు కలవాళ్ళు. బంధువులు ఇందులో రెండు రకాలు. మొదటి రకం రక్త సంబంధీకులు, దాయాదులు. రెండో రకం భార్య ద్వారా కలిసిన వాళ్ళు. ఈ బంధువుల బంధువుల్లో కొంతమంది మంచివాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు. లోపల ఇష్టం లేకపోయినా బయట మాత్రం బంధుత్వం పాటించో తప్పదు. అత్త కోళ్ళకి, అత్త అల్లుడికి, మామ అల్లుళ్ళకి పడదు. కానీ పైకి ప్రేమలు నటిస్తుంటారు. సాధారణంగా దాయాదుల మధ్య శత్రుత్వం ఉంటుంది. ఈ రోజుల్లో దగ్గర బంధువులు కూడా ఒకరిని ఒకరు ద్వేషించుకోవటం సర్వసాధారణం అయిపోయింది. తల్లిని చంపిన తనయుడు, తండ్రిని చంపిన కొడుకు, భార్యను చంపిన భర్త, కూతుర్ని చేర్చిన తండ్రి, ఇలాగా బంధుత్వాలు కూడా కలుషితం అయిపోతున్నాయి. తరువాతి రకం వాళ్ళు సాధువు, అంటే సాధుత్వ స్వభావం కలవాళ్ళు. ఎల్లప్పుడూ ధార్మిక జీవనం గడిపేవాళ్ళు, ఎవరికి అపకారం చేయని వాళ్ళు, అందరి మంచి కోరేవాళ్ళు, ఇతరులకు చేతనైన సాయం చేసేవాళ్ళు, ఎవరినీ పరుషంగా మాట్లాడరు, సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటారు. తరువాతి రకం పాపేషుహు, సాధువులను వ్యతిరేకం. పాపులు, సాధువులు, ధార్మికులు అయితే పాపులు అధర్మ అధర్మవర్తనులు. వీరికి న్యాయం, ధర్మం అంటే ఇష్టం ఉండదు. వీరి ఆలోచనలు ఎల్లప్పుడూ ఎవరికి అపకారం, హాని తలపెడదామా అని సాగుతుంటారు. వీరినే అసాంఘిక వ్యక్తులని కూడా అంటారు. ఇన్ని రకముల మానవుల మధ్య మనం నిత్యం తిరుగుతూ ఉంటాము. ఎవరైతే వీరందరినీ సమభావంతో చూస్తారో వాడే శ్రేష్ఠుడు, సమబుద్ధి కలవాడు, ఉత్తముడు. పాపులతోనూ శత్రువులతోనూ మంచివారితోనూ సమబుద్ధి కలిగి ఉండటం సాధ్యమా అని మనకు ఒక సందేహం రావచ్చు. కానీ ఈ శ్లోకాన్ని తాత్విక బుద్ధితో అర్థం చేసుకుంటే సాధ్యం అనిపిస్తుంది. ఎందుకంటే స్వభావ సిద్ధంగా ప్రతి మానవుడు సాత్వికుడే, మంచివాడే. ఎందుకంటే ప్రతి మానవుడిలోనూ పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. వాడిలోని దుష్టత్వము వాడి సహజ లక్షణం కాదు. పరిసరాల ప్రభావం పెరిగి వాతావరణం, పూర్వ జన్మ సంస్కారం వీటి వలన వచ్చింది. ఉదాహరణకు శ్రీగంధం చెక్కను తీసుకోండి. దాని సహజ లక్షణం సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. ఆ గంధపు చెక్కను వాడకుండా మూలపడేస్తే దానికి దుమ్ము పట్టి మకిల పట్టి ఆ దుర్వాసన వేస్తుంది. ఆ గంధపు చెక్కను తీసుకొని శుభ్రంగా రుద్ది కడిగి సాన రాసి దాన్ని సానపట్టి రుద్దితే ఆ గంధపు చెక్క నుంచి మళ్ళీ సువాసన కలిగి గంధం వస్తుంది. అలాగే పూర్వజన్మ వాసనలు, పరిసర ప్రభావాలు మానవునిలోని ధార్మికతను, మంచితనాన్ని కప్పినప్పుడు గంధపు చెక్కను మంచినీటితో కడిగినట్టు మన మంచితనంతో ఆ దుర్మార్గుని కూడా సర్మ సన్మార్గుడిగా మార్చవచ్చు. ఈ ప్రక్రియలో ఆ దుర్మార్గుడిని శిక్షించవచ్చు. ఆ శిక్ష ద్వేషంతో కాకుండా ప్రేమతో ఆ దుర్మార్గుడిని సన్మార్గుడిగా మార్చాలి అనే సద్బుద్ధితో అయి ఉండాలి. తల్లిదండ్రులు పిల్లలు పిల్లల్ని దండించటం, గురువులు శిష్యుల్ని దండించటం, ప్రభుత్వం నేరస్తుల్ని దండించటం ఇలాంటిదే. అలాగే సాధువు సాధువులు కూడా తమ సాధన ప్రవర్తనతో దుర్మార్గులను పాపులను కూడా తమ ప్రేమతో సన్మార్గులుగా మార్చి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. మన పురాణాల్లో అక్కడక్కడ కనిపిస్తుంటాయి. అందుకే సాధువులు అందరి పట్ల సమభావన కలిగి ఉంటారు. అంటే రాగద్వేషాలు లేకుండా ఉండాలి. ఎవరి పట్ల శత్రుత్వము దేశ ద్వేషభావన పెంచుకోకూడదు. ఈ దేహం మీద అభిమానం తగ్గించుకోవాలి. మనసును నిర్మలంగా ఉంచుకోవాలి అని ఈ శ్లోకంలో పరమాత్మ బోధిస్తున్నారు. హరే కృష్ణ.